అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వక ముందు నుంచే ఈ అమ్మడు విపరీతమైన పాపులారిటీని సొంతం చేసుకుంది. జాన్వీ కపూర్ను స్టార్ హీరోయిన్గా చూడాలని శ్రీదేవి కలలు కన్నారు. కానీ ఆ కోరిక తీరకుండానే ప్రమాదవశాత్తు ఆమె మరణించడం జరిగింది. జాన్వీ కపూర్ హిందీలో 2018లో వచ్చిన ధడక్ సినిమా ద్వారా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత చాలా సినిమాల్లో నటించినప్పటికీ అవి బాక్సాఫీస్ వద్ద పెద్దగా విజయాలు సాధించలేదు. అయినప్పటికీ జాన్వీ కపూర్ క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. పైగా ఆమె ఫాలోయింగ్ గతంలో కంటే ఇప్పుడు మరింత పెరిగింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే జాన్వీ కపూర్ ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ ఫోటోలను అభిమానుల కోసం షేర్ చేస్తుంటుంది. తన హాట్ లుక్స్ షేర్ చేస్తూ కుర్రాళ్లకు పిచ్చెక్కిస్తుంది. చీర కట్టినా, స్కార్ట్ వేసిన ఎందులో అయినా సరే జాన్వీ అందమే వేరు అన్నట్టుగా ఉంటుంది. ప్రస్తుతం సినిమాల కంటే web series, commercial ads, promotions కోసమే తన టైంను అధికంగా కేటాయిస్తూ జాన్వీ కపూర్ ఇండస్ట్రీలో ఫుల్ క్రేజీ సెలబ్రిటీగా మారింది. పొట్టి దుస్తులతో పార్టీలకు వెళ్లడం, జిమ్ సెంటర్ల నుంచి బయటకు వస్తూ కెమెరాకు చిక్కడం ఇవన్నీ జాన్వీ కెరీర్లో ఓ భాగమనే చెప్పాలి. పైగా తన హాట్నెస్ చూపిస్తూ ఇన్స్టాలో కొన్ని ఫోటోస్ షేర్ చేస్తుంటుంది. తాజాగా తన లేటెస్ట్ ఫోటో షూట్ను సోషల్ మీడియాలో షేర్ చేసింది. జాన్వీ కపూర్ తాజా ఫోటోషూట్లో టాప్లెస్ గా కనిపించింది, షాకిచ్చింది. లోదుస్తులు ధరించి వాటిపై నలుపు రంగు కోటు వేసుకుని దర్శనం ఇచ్చి అభిమానులకు కిక్కు ఇచ్చింది. ముఖ్యంగా మంచంపై రకరకాల భంగిమల్లో ఫోజులిచ్చిన జాన్వీ తన డిజైనర్ లుక్స్తో అందరినీ ఆకట్టుకుంది. కొంటె చూపులతో కుర్రకారు హృదయాల్లో చిచ్చు పెట్టేస్తోంది జాన్వీ కపూర్. వయ్యారాలు ఒలకబోస్తూ మైమరపిస్తుంది. తన అందచందాలతో కుర్రాళ్లను తెగ అట్రాక్ట్ చేస్తుంది. మత్తెక్కించే చూపులతో మాయ చేస్తూ కుర్రాళ్ల హృదయాలను కొల్లగొట్టేస్తోంది. తాజాగా సోషల్ మీడియాలో జాన్వీ షేర్ చేసిన పిక్స్ వైరల్ అవుతున్నాయి.